హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇక నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. అంటే కొందరికి అర్థం కావట్లేదు, అందుకనే ప్రతి ఛానల్ ప్రతి దాంట్లో నా పేరు చెప్దామనేసి చెప్తున్నా. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ అయితే చెయ్యండి. కానీ ఈ వీడియో చివరి దాకా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది. చివరి దాకా అయితే చూడండి. ఇక మొన్న అయితే అందరం కలిసి పండగ రోజు కార్తీక పౌర్ణమి రోజు వెళ్ళి అవన్నీ చెప్పినాం కదా, రూమ్లు కడుక్కోండి, సార్ పర్మిషన్ ఇచ్చారు కదా అని చెప్పినాం కదా. అందరూ శనివారం నుంచే వెళ్ళారు, అంటే 14వ తారీఖు నుంచే స్టార్ట్ చేశారు రూమ్లు కడగడము. కానీ ఇంకా కొన్ని చోట్ల వాటర్ అయితే లేవండి. ఫస్ట్ బ్లాక్ అయితే వాటర్ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వాళ్ళ దాంట్లో ఏమున్నాయో నాకు తెలియదు, ఎక్కడెక్కడ ఉన్నాయో లేవో తెలియదు. మా దాంట్లో మాత్రం వాటర్ ఉన్నాయి. ఇక నేనైతే వెళ్ళి రూమ్ అంతా కడిగేసుకున్నాను అనమాట. కానీ సార్ అయితే పర్మిషన్ ఇచ్చిండు. ఈరోజు కూడా వెళ్ళాను నేను, పండగ తెల్లారి అంటే నేను శనివారం రోజు కూడా వెళ్ళి సార్ కలిసిందనమాట. సార్ అన్నాడు, చెప్పమ్మా అందరికీ రమ్మని చెప్పి, కడిగే వాళ్ళు ఉంటే కడగమనండి రూమ్లు అని చెప్పిండు. అందుకే చెప్తున్నా అనమాట, ఎవరైనా ఉంటే కడగని వాళ్ళు ఉంటే కడగండి. కానీ సండే రోజు మాత్రం సార్ వాళ్ళు ఉండరు, కీస్ అయితే ఉండవు. అందుకనేసి ఏమని చెప్తున్నా, సోమవారం నుంచి కడగలేని వాళ్ళు ఉంటే వెళ్ళి కడిగి శుభ్రం చేసుకోవచ్చు. కానీ వాటర్ అయితే ప్రతి బ్లాక్లో లేవండి, కొన్నిట్లో ఉన్నాయి, కొన్నిట్లో లేవు. అవి కూడా సార్ చేపిస్తా అన్నాడు. ఈ నెలాఖరులో మొత్తం కంపల్సరీగా ఇస్తారంట సార్ అయితే. ఇంకా కరెంటు కట్ చేసుకున్న ఇంకా రాలేదు, అది కూడా ఓకే అయ్యిందంట. సార్కి అయితే అడిగినాం మేమైతే వెళ్ళి, చేస్తామమ్మా ఈ సోమవారం కానీ బుధవారం కానీ చేస్తాము వస్తుంది అనేసి అన్నారు. కానీ ఎంతైనా గవర్నమెంట్ పని కాబట్టికి లేట్ అవుతుంది, కరెక్ట్ టైం అంటే చెప్పలేం కదా, అందుకని అంటున్నా. కానీ సార్ అయితే ఈ నెల వరకు కంపల్సరీ ఈ 4-5 డేస్లో కంపల్సరీ పిలుస్తా అనేసి అంటున్నారు.
అంత బరువు అయిపోయింది.
మరి చూడాలి, కరెక్ట్ టైం అయితే చెప్పలేం కదా ఎవరైనా ఇవాళ ఉన్నామా అంటే గవర్నమెంట్ అంటేనే కొంచెం లేట్ అనమాట మనకి.
కేసు పడద్దా?
కానీ సార్ అయితే చెప్పిండు, ఈ 3-4 డేస్లో కంపల్సరీ ఫోన్లు వస్తాయి మీకు, పిలుస్తారు అని చెప్పి చెప్పిండు అనమాట. సార్ మాత్రం అని చెప్పిండు, చెప్పేది ఉంటే చెప్పమ్మా నువ్వు కూడా అందరినీ. మొన్న ఫస్ట్, సెకండ్, సిక్స్త్, ఫోర్త్ వాళ్ళకు ఇస్తామన్నారు కదా, మిగతా ఇప్పుడైతే అందరికి ఇస్తున్నారు. కడిగే రూమ్స్ కడిగే వాళ్ళు ఉంటే వెళ్ళి కడగండి, కడిగేసుకోండి అని చెప్పి చెప్పిండు అనమాట. అందుకే చెప్తున్నా, అందరికీ ఓకే అయిపోయింది మనకి.
కానీ వాటర్ అయితే తెలియదండి, కొన్ని బ్లాకులకైతే వస్తుంది, కొన్ని బ్లాకులకైతే రావట్లేదు. అది కూడా చెప్తున్నాను. మళ్ళీ ఒకవేళ ఊడ్చేది ఉంటే ఊడ్చేసుకోండి, వాటర్ వచ్చినప్పుడు మాత్రం కడుక్కోండి, లేకపోతే తెచ్చుకునేది అయితే తెచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. కానీ వీడియో చివరి దాకా చూడండి. వద్దులే అనుకున్నా, అక్కడికే బాగా లోపల విగ్రహం పెడుతున్నాను.
ఉన్నాడా వాడు? వచ్చిండా? ఇంకోసారి అనుమంతాను. వాడు రేపు రావాలి అయితే. ఇంకా కాలు వణుకుతున్నాయి.
ఇది పోతుంది ముగ్గు. అవుట్ కట్ రోడ్ వేసేసి.
ఇట్లనేనా?
బా, పెద్దగా అట్లా.
ఇప్పుడు ఇది వెయ్యాలి.
ఇటు కూడా వేసేసి.
నన్ను తీయకు. ఇవి ఇట్లా తీయకు సాయితి, చెప్తున్నా వినవా?
దీంట్లో పడుతుందా?
తీయకూడదు అట్లా, మామూలు తీస్తే ఇదవుతుందట. ఇంక రెండు ఏవి జరుగు. దాన్ని తీయకు సాయితి.
చేస్తాం.